అరికట్టాలి, అరికట్టాలి.
ఆడపిల్లలపై అత్యాచారాలు
అరికట్టాలి, అరికట్టాలి.
బాలికల అక్రమ రవాణా బాలికల అక్రమ రవాణా ఆడపిల్లలపై అత్యాచారాలు ఆడపిల్లలపై అత్యాచారాలు
అరికట్టాలి, అరికట్టాలి. అరికట్టాలి, అరికట్టాలి. అరికట్టాలి, అరికట్టాలి. అరికట్టాలి, అరికట్టాలి.
బాలికల అక్రమ నివారణ
అరికట్టాలి, అరికట్టాలి.
బాలికల అక్రమ రవాణా
అరికట్టాలి.
లింగ వివక్షత అంటే నిర్మూలించాలి.
లింగ వివక్షత నిర్మూలించాలి.
లింగ వివక్షత
నిర్మూలించాలి, నిర్మూలించాలి.
బాలికల అక్రమ రవాణా
అరికట్టాలి, అరికట్టాలి.
బాలికల అక్రమ రవాణా లింగ వివక్షతను నిర్మూలించాలి, నిర్మూలించాలి.
అరికట్టాలి, అరికట్టాలి.
లింగ వివక్షతను
నిర్మూలించాలి, నిర్మూలించాలి.
లింగ వివక్షతను
నిర్మూలించాలి.
ఆడపిల్లలపై అత్యాచారాలు, బాలికల అక్రమ రవాణా, బాలికల అక్రమ రవాణా.
మహిళలకు రక్షణ, మహిళలకు రక్షణ
కల్పించాలి, కల్పించాలి.
అత్యాచారం,
అత్యాచారం
అత్యాచారం, మహిళలకు రక్షణ, మహిళలకు రక్షణ,
కల్పించాలి, కల్పించాలి.
అత్యాచారం,
అమానుషం, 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 అమానుషం.
అత్యాచారం, మహిళల రక్షణ మనందరి
బాధ్యత, బాధ్యత.
మహిళల రక్షణ మనందరి
బాధ్యత, బాధ్యత. రౌండ్ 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 రౌండ్గా రావాలా?
రాండి మా, రాండి.
రౌండ్గా రాండి. వెహికల్స్ రావాలి.
ఇటు వచ్చేయండి మా, మీరు ఇటు వచ్చేయండి, ఇటు ఇటు వచ్చేయండి, ఇటు వచ్చేయండి మా. రాండి మా, రాండి మా, ఇటు రాండి మా. రోడ్లో నిలబడి మా, ఏం కాదు, సార్ ఉన్నాడులే.
అత్యాచారాలు, బాలికలపై అక్రమ రవాణా, బాలికల అక్రమ రవాణా, లింగ వివక్షతను నిర్మూలించాలి, నిర్మూలించాలి.
వీడియో తీపిస్తారు, వీడియో. వీడియో తీపిస్తారు.
లింగ వివక్షతను, మహిళలపై అత్యాచారాలు, మహిళలపై అత్యాచారాలు, మహిళల రక్షణ మహిళల రక్షణ కల్పించాలి, కల్పించాలి.
కల్పించాలి.
మహిళల రక్షణ, మహిళల రక్షణ మహిళల రక్షణ మనందరిది బాధ్యత, బాధ్యత.
కల్పించాలి, కల్పించాలి. కల్పించాలి, కల్పించాలి. బాధ్యత, బాధ్యత.
మహిళల రక్షణ మన
సమాన విద్య ఎదుగుదల కోసం కూతురు కొడుకు ఇద్దరికి సమాన అవకాశం కల్పిస్తాము.
సమాన విద్య ఎదుగుదల కోసం కూతురు కొడుకు సమాన అవకాశం
బాల్య మరియు బలవంతపు వివాహాలు, గృహహింసను మేము కలిసి వ్యతిరేకిస్తాము. మేము మా కొడుకులకు కూడా మహిళలకు మరియు బాలికలను గౌరవించే విధానం నేర్పుతాము. మహిళలపై జరిగే ఏ రకమైన హింసనైనా మేము వ్యతిరేకిస్తాము. మరియు సమస్యల నుండి బయటపడిన వారికి న్యాయం చేయడానికి ఎటువంటి వారినైనా వదిలిపెట్టము. సమస్యల నుండి బయటపడిన ప్రతి ఒక్కరిని గౌరవంగా రక్షిస్తాము మరియు ఆమె కథనాన్ని గోప్యంగా ఉంచుతాము. మేము ఎప్పటికీ చట్టాన్ని మా చేతుల్లోకి తీసుకోము మరియు ప్రతి ఇంటికి మరియు ప్రతి గ్రామానికి శాంతి మరియు సంఘీభావ సందేశాన్ని వ్యాప్తి చేస్తాము. కూతుళ్ళు కొడుకులకు సమాన ఆస్తి హక్కులు కల్పిస్తాము. రాజ్యాంగం ద్వారా అందించబడిన మానవ హక్కులు మరియు ప్రాథమిక హక్కులు మరియు విధులపై మేము అవగాహన కల్పిస్తాము. బలహీనులు మరియు నిరుపేదలకు అండగా ఉంటాం.
అండగా ఉంటాము.